తెలుగుదేశం,జనసేన, BJP కూటమి ఘన విజయంతో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని, ముఖ్యంగా మహిళలు పట్టరాని సంతోషం వ్యక్తం చేస్తున్నారని విశాఖ జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు SARVASIDDI ANANTA LAKSHMI అన్నారు. గురువారం తెలుగుదేశం జిల్లా పార్టీ కార్యాలయంలో అనంతలక్ష్మి ఆధ్వర్యంలో తెలుగు మహిళలు విజయోత్సవ వేడుకలు అత్యంత సందడిగా నిర్వహించారు. అధిక సంఖ్యలో హాజరైన మహిళా నాయకులు, మహిళా కార్యకర్తల కేరింతల మధ్య కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. అత్యంత సందడిగా నిర్వహించిన విజయోత్సవ వేడుకల్లో తెలుగు మహిళలు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని, జై చంద్రబాబు, జై LOKESH నినాదాలు చేస్తూ ఆనందంతో చేసిన నృత్యాలు చూపరులను విశేషంగా అలరించాయి. అనంతరం అనంతలక్ష్మి మాట్లాడుతూ గత 5 ఏళ్ల సైకో పాలనలో అతలాకుతలమైన రాష్ట్రం చంద్రబాబు నాయకత్వంలో త్వరలోనే అభివృద్ధి పథంలోకి దూసుకువెడుతుందన్నారు. సంపూర్ణ మద్య నిషేధం పేరుతో మహిళలను మోసగించిన జగన్కు మహిళలు తగిన రీతిలో బుద్ధి చెప్పి ఇంటికి పంపించారన్నారు. విజయోత్సవ వేడుకల్లో ఈతలపాక సుజాత, గనగల సత్య, పలువురు సీనియర్ మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఉత్సాహంగా నృత్యాలు చేశారు.
మేడం గారు స్టార్ట్ చేసండి.
వాళ్ళు మందు షాపులు పట్టుకొని ఈ 5 ఏళ్ళు అంత కష్టం ఉంది కాబట్టి ఎవరిని అక్కడ కుర్చీలో ఉండిపో.
ఓకే ఓకే, ప్లానింగ్ అయిపోయింది సార్.
ఎవరు చిట్టో, ఎవరు చిట్టో, ఎవరు చిట్టో?
సౌజన్య గారికి కనిపించదు ఎంత
నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శిరస వంచి నమస్కారాలు తెలియజేసుకున్నాను. మౌనం ఎంతటి తీర్పునిస్తుందని అనుకోలేదు. ఎన్నో రౌడీజాలు, అరాచకాలు, అక్రమాలు చేస్తున్నా కూడా ఆడదాని కడుపులో తనినా, నిండు సభలో ఆడదాన్ని అగౌరవపరిచినా, నడి రోడ్డు మీదకి చీరతో ఈడ్చినా, గొంతు మీద కత్తి పెట్టి జై జగన్ అని అనమన్నా, ఈ పసుపు జెండాని, ఈ పసుపుని ఈ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు జాతి గౌరవం బ్రతికి ఉండేంత వరకు ఆత్మ గౌరవంగా మేం పసుపునే నమ్ముకొని తెలుగుదేశం జెండానే పట్టుకొని ఆ జెండాని రెపరెపలాడించేదాకా నిద్రపోవని కంకణం కట్టుకున్నటువంటి మహిళా సైన్యానికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు విశాఖపట్నం ప్రాంతంలో ఎన్నో అరాచకాలు, రౌడీయిజాలు చేస్తున్నప్పటికీ మహిళ తన కుటుంబాన్ని కూడా విడిచిపెట్టి బయటకొచ్చి కేసులు పెట్టించుకొని ఈరోజు ఈ అఖండ విజయంలో భాగస్వామి అయినందుకు గాను ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. కనుక ఇంతటి మెజారిటీని కూడా విశాఖపట్నం ప్రాంతంలో గాజువాకని ఎమ్మెల్యే అత్యధిక మెజారిటీని, ఎంపీని కూడా అత్యధిక మెజారిటీని ఇచ్చినటువంటి ఘనత మా విశాఖపట్నంకే చెందుతుంది, మా విశాఖపట్నంకే దక్కుతుంది. ఎందుకంటే విశాఖపట్నం అట్టడుగుతుంది, సువిశాలంగా సుచిత్రమైన చరిత్రను తిరగరాసింది విశాఖపట్నం. విశాఖపట్నం ప్రాంతవాసులు ఎప్పుడూ ఎన్టీఆర్ని, నారా చంద్రబాబు గారిని నమ్ముకుంది. ఎందుకంటే హుదుద్ తుఫాన్లో మా కష్టాల్లో మా విశాఖపట్నం నించోబెట్టింది నారా చంద్రబాబు నాయుడు. అది కూడా మేము మర్చిపోలేము. కష్టంలో ఉన్నప్పుడే నలుగురు ఎమ్మెల్యేలు ఇచ్చాం. అలాంటి విశాఖపట్నం చరిత్ర తిరగరాసింది. ఎంపీ ఎమ్మెల్యేలు మా నియోజకవర్గాల నుంచే అత్యధికంగా మెజారిటీ ఇచ్చామంటే విశాఖపట్నం తెలుగుదేశానికి కంచుకోట, ఇది ఎవడబ్బా సొత్తు కాదు, మా సొత్తు అని తెలియజేశాము. ప్రతి ఒక్కరూ ఈ విజయంలో భాగస్వామి అయినందుకు, ఆంధ్ర రాష్ట్ర జన నీరాజనానికి ఓట్లేసి గెలిపించినందుకు, అలాగే దేశ విదేశాల నుంచి వచ్చి ఓట్లేసి ఈ ఓటుతో మన జీవితాలే నిర్ణయించబడతాయన్నానికి ఇదే నిదర్శనమని తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా అహంకార దర్పం, డబ్బు మదము ఎప్పుడు విర్రవేగకూడదని రోజాకి, జగన్మోహన్ రెడ్డికి, సజ్జలకి, అందరికీ, కొడాలి నానికి అందరికీ కూడా ఇప్పుడు ఈ తీర్పుతోనే మార్పు మొదలవ్వాలరా ఎదవల్లారా అని తెలియజెప్పారు ప్రజలు. ఇకనైనా మనుషుల్లాగా బ్రతకమని ఒక హెచ్చరిక చేస్తున్నాం తప్పితే ఇంకోటి కాదు. మీరు ఏది ఇచ్చారో అదే మీ ఫ్యాన్ మీకు ఊరేసింది, మీరే మీ ఫ్యాన్తో మీరు ఊరేసుకున్నారు. ఇప్పటికైనా ఆ పార్టీ యొక్క సింబల్నైనా మార్చుకోండి, లేకపోతే మీరైనా మారండి అని ప్రజలు ఒక తీర్పునిచ్చారు. కాబట్టి ఇప్పటికే సైకిల్కి ఫ్యాన్ని ఉరేసి కట్టి తిప్పుతున్నారు. కాబట్టి దయచేసి మనుషుల్లాగా మారమని ఈ ఆంధ్ర రాష్ట్రానికి అన్ని వర్గాల ప్రజలకి నారా చంద్రబాబు నాయుడు గారితోనే సంక్షేమము అభివృద్ధి అని తీర్పునిచ్చారు. కాబట్టి ఆ విధంగానే అభివృద్ధి పైన సంక్షేమం మీద దృష్టి పెట్టి ఈ అప్పుల బారి నుంచి రప్పించి సంక్షేమమైన పాలన అందిస్తారని వైఎస్ఆర్సీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ అయినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రాయలేదు, రాస్తాను.
ఏ సాయి, ఆంధ్ర ప్రజల అందరికి కూడా నమస్కారం. మరి ఆ రోజు మహిళలకు ఏమైనా అయితే వాగ్దానం చేసామో మీకు అందరికీ పనిచేస్తామని, అలాగే ఈ రోజు కూడా మేము చొంగు చాచి అడిగినందుకు మీరు అందరూ ఓట్లేసి గెలిపించినందుకు మీ అందరికి కూడా నిజంగా రుణపడి ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఎవరికైనా సరే తెలుగుదేశం పార్టీ కూటమి మాకు అందించినందుకు పని అందరికీ చేశాం కాబట్టి మేము అందరం కూడా మహాధైర్యంగా మహిళలను కానీ అందరినీ కూడా అడిగాము మరి ఓట్లు వేయమని. అలాగే మీరు ఓట్లేసి గెలిపించి మంచి మెజార్టీ తీసుకొచ్చినందుకు మీకు అందరికి కూడా రుణపడి ఉంటాము. మరి ఈరోజు మీ పిల్లల కాపలా కాసి, మీ పిల్లలకు గంజాయి బారిన పడకుండా, మరి మందు బారి పడకుండా మేము కాపకాసి, మరి మహిళా శక్తులన్నీ కూడా మరి అలాంటివి ఎక్కడ జరగకుండా చూసుకునే బాధ్యత మాది. రేపు పొద్దున్న ఎప్పుడైనా సరే ఇలా మాట ఇచ్చి మడం తిప్పడం మాకు రాదు కాబట్టి ఏదైనా సరే మీకు అన్యాయం జరిగితే మరి మహిళ ఉన్నారు, తెలుగుదేశం మరి మహిళలు ఉన్నారని చెప్పేసి మా వరకు వస్తే మేము ఎప్పుడు కూడా న్యాయం చేస్తాం తప్ప అన్యాయం చేయలేదు. కాబట్టి మిమ్మల్ని ఆ రోజు ధైర్యంగా అడిగాము. ఈ రోజు కూడా మీకు ఎప్పుడు కూడా మీ వెనకాల ఉంటాం, మేము మిమ్మల్ని ముందు నడిపిస్తాం. కాబట్టి మాకు ఎప్పుడు కూడా దన్నుండి మీ ఇలాంటి ఓటర్లతోనే మాకు ఎప్పుడు కూడా పని ఉండదు. ఎప్పుడు కూడా మీరు మా నాయకులు గెలిపించినందుకు మీకు నిజంగా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఏదైతే నిండు సభలో చంద్రబాబు నాయుడు గారు అవమానపడి వచ్చి అదే నిండు సభలోని మళ్ళీ నేను కాలు పెడతాను గెలిచిన తర్వాత అని ఏదైతే ప్రమాణకం చేసి వచ్చారో అదే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి ఎనలేని కృషి చేసి ప్రతి ఒక్క మహిళలైతేనేమి సోదరులైతేనేమి ప్రతి ఒక్కరూ కూడా పార్టీకి సహకరిస్తూ వచ్చి ఇంతవరకు ఇంత ఘన విజయాన్ని సాధించుకున్నాం. ఇందులోని ముఖ్యంగా భాగంగా అయితే మా మహిళలదే. ఎందుకంటే అర్ధరాత్రులు 3 గంటలప్పుడు 2 గంటలప్పుడు వచ్చి అవసరలు చేసేవారు. ఎన్నో రోజులకు మేము గురై ఉన్నాం. ఎన్నో కేసులు ఇప్పటి వరకు పెట్టించుకొనే వచ్చాము ఈ రాక్షస పాలనలోని. అలాంటిది ఈ రోజు వరకు కూడా మేము ఎన్నో అవమానాలు పడుతూ వచ్చి మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ మా పిల్లల్ని ఇబ్బందులు పెడుతూ పార్టీ ఎక్కడికైనా వెళ్తే పోలీసు వ్యవస్థ ద్వారాగా వాళ్ళు దౌర్జన్యం చేస్తూ మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టినా మేము ఎక్కడా కూడా వెనకం చేయకుండా సరే మా నమ్మకం ఒకటే, మా పసుపు జెండా ఎగరేసినంత వరకు మేము సాయశక్తిలో కృషి చేస్తామని చెప్పి మహిళలందరిమీ కూడా ఏకదాటిగా మేము పనిచేసుకుంటూ కష్టపడుకు పార్టీనే నమ్ముకొని వచ్చాం. కానీ ఈ రోజు వరకు కూడా ఎన్నో పేలాపలు పేలారు. రోజా నిజంగా ఈ రోజు ఏమైపోయిందో రోజా తెలీదు. పేర్లు నాని అయినా, కొడాలి నాని అయినా, అంబటి రాంబాబు అయినా ప్రజలందరూ కూడా చెప్పు దెబ్బతోటి వాళ్ళు ఏదో ఊహించుకున్నారు, సంక్షేమ పథకాలు ఇచ్చుకొని వచ్చాము, మేమే గెలుస్తాము, మేమే మళ్ళీ విన్ అవుతాము, 107 107 అనుకునే వచ్చారు. ఇప్పుడు వాళ్ళ ప్రజలే బుద్ధి చెప్పారు. నిజంగా ప్రజలందరికీ, ఎంప్లాయీస్ వాళ్ళకి, ఎడ్యుకేటెడ్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేందుకు, ఇంత ఘన విజయాన్ని మాకు అందజేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. జై తెలుగుదేశం.
అన్న కొంచెం బ్యాక్. ఏంటండి సార్?